హాయ్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది హైదరాబాద్లో ఉన్న జగన్నాథ స్వామి టెంపుల్ అండి. ఇది ఇది రెండు వేల తొమ్మిదిలో హైదరాబాద్లో ఉన్న ఇంకా ఒరియా కమ్యూనిటీ వాళ్ళ చేత అయితే నిర్మించబడిందంట ఇది. ఇంకా పూరిలో జగన్నాథ స్వామి టెంపుల్ ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలానే ఉంటుందంట. ఈ గుడి అయితే చాలా విశాలంగా ఉంటుందండి, చాలా నీట్గా ఉంటుందంట. మనం మా పాప హైదరాబాద్ వెళ్ళింది కదండి, ఈ వీడియో అయితే నాకు పెట్టింది. నాలాగే చూడని వాళ్ళు ఎవరైనా ఉంటారేమో అయితే ఈ వీడియో పెడుతున్నాను, చివరి వరకు చూడండి. చాలా బాగుంటుంది ఈ టెంపుల్ అయితే. ఇంకా ఒరిస్సాలో పూరిలో జగన్నాథ స్వామికి ఏ పద్ధతిలో పూజలు చేస్తున్నారో ఇక్కడ కూడా అలానే చేస్తారటండి. ఇంకా పంతులు కూడా ఒరిస్సాకు సంబంధించిన వాళ్ళే ఉంటారంట. ఇది మరి ఒరియా కమ్యూనిటీ వాళ్ళ చేత నిర్మించబడింది అన్నాం కదా, ఇంకా వాళ్ళ పద్ధతిలో వాళ్ళే ఇవన్నీ చూసుకుంటారటండి. చాలా విశాలంగా నీట్గా ఉంటుందట. గుడులనైతే వినాయకుడు, లక్ష్మీదేవి, హనుమంతుడు, ఈశ్వరుడు, నవగ్రహాల టెంపుల్ అయితే ఉంటాయటండి. తెల్లవారి ఇంకా ఆరు నుంచి పన్నెండు వరకు ఉంటుందంట. సాయంకాలం అయితే ఐదు నుంచి ఇంకా తొమ్మిది వరకు ఉంటుందటండి. ఆదివారం శనివారం అయితే ఇంకాసేపు ఎక్కువ ఉంచుతారంట. మధ్యాహ్నం పూట ఇక్కడ భోజనం కూడా ఉంటుందంట, కానీ ఆంధ్ర పద్ధతిలో ఉండదంట. అంతా కూడా ఒరిస్సా పద్ధతిలోనే ఆ భోజనం కూడా ఉంటుందట. ఇంకా చాలా ఇదిగా ఉంటుందటండి. ఇంకా ప్రత్యేక దినాలు అయితే ఎక్కువ వంటలతో పెడతారటండి. ఇక్కడ ప్రసాదాలు కూడా మూడు రకాల ప్రసాదాలు అయితే అమ్ముతారంట. గుడి మాత్రం చాలా అందంగా ఉంటుంది కదండి. ఇంకా స్టాండ్ స్టోన్తో అయితే ఇదంతా నిర్మించబడిందంట, అందుకే ఇంత అందంగా ఉంది. గుడి గోపురం కూడా డెబ్బై అడుగులు ఉంటుందటండి. గుడి చుట్టూ విశాలంగా ఉండడం వల్ల ఇంకా ఎంతమంది భక్తులు వచ్చినా చక్కగా ఇదిగా ఉంటుందంట. ఇంకా ప్రత్యేక దినాల్లో చాలా రద్దీగా ఉంటుందటండి. అందులోని శనివారం ఆదివారం అయితే ఎక్కువ భక్తులతో ఇక్కడ ఉంటుందంట. ఇంకా ఆషాఢంలోని మనకి ఎలాగా పూరిలో రథయాత్ర జరుగుతుందో ఇక్కడ కూడా రథయాత్ర బహుదయాత్ర కూడా జరుగుతుందంట. గుడి లోను కూడా ఇంకా దేవుడు కూడా చెక్కతో తయారు చేసినవటండి. చూస్తున్నారు కదండి, ఎంత బాగుంది కదండి టెంపుల్ అయితే. నాకైతే చాలా పూరిలో ఉన్నట్టుగా అనిపించింది ఒక్కసారి. ఇంకా హైదరాబాద్లో ఇంకా ఇలా ఉండడం మనం అదృష్టం అనుకోవాలి. పూరి వెళ్ళని వాళ్ళు హైదరాబాద్ వచ్చి ఇలా టెంపుల్ దర్శనం చేసుకుంటే చాలా ఇదిగా ఉంటుంది. పూరిలోని దేవుని చూసినట్టుగా ఉంటుందంట. దీనికైతే బస్సు సదుపాయం ఉంది, మెట్రో సదుపాయం కూడా ఉందటండి. ఇదైతే బంజారా హిల్స్, హైదరాబాద్లో బంజారా హిల్స్లో ఉందటండి ఈ టెంపుల్. నాకైతే చాలా సంతోషం అనిపించింది. మా పాప అయితే ఈ వీడియో నాకు పెట్టడం, మీకు కూడా ఇది చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, చూస్తేనే నా వీడియోస్ ముందు ముందుకు వెళ్తాయి. ఇంకా ముందు కూడా నీకు మంచి వీడియోలు చూపించినట్టు తీస్తాను ఈ వీడియోలు అయితే నేను. చాలా బాగుంది కదండి గుడి అయితే మాత్రం నాకు చాలా నచ్చింది. ఇక్కడ పద్ధతులన్నీ కూడా ఇంకా అలానే ఉంటాయంట.
చూస్తున్నారు కదండి జగన్నాథ స్వామి టెంపుల్ని ఎంత బాగుందంటే అంత బాగుంది టెంపుల్ అయితే మాత్రం. చాలా విశాలంగా నీట్గా పద్ధతులన్నీ చాలా బాగుంటాయటండి ఇక్కడైతే మాత్రం. చూస్తున్నారు కదండి గుడి చుట్టూ కూడా ఇంకా కృష్ణుడికి సంబంధించిన కథల రూపంలో బొమ్మల రూపంలో మనకి ఇదంతా ఉంటుందటండి. చాలా బాగుంటుందంటండి గుడి మాత్రం, చూడడానికి ప్రశాంతంగా ఉంటుందంట టెంపుల్. మీరు ఎప్పుడైనా దర్శించుకున్నారా హైదరాబాద్లో ఉన్నవారు? ఇంకా చిన్న కామెంట్ పెట్టండి. నాకైతే మాత్రం నాకైతే ఈ టెంపుల్ పూరిలో చూస్తున్నట్టుగా అనిపించింది. ఇక్కడ నమూనా కూడా అంతా పూరిలో జగన్నాథ స్వామి టెంపుల్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందటండి. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై శ్రీరామ్.